ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగముని రాత్రి మనము చదివినట్లయితే, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండునట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చెను. రూతు గ్రంథం 2వ అధ్యాయము 12వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతి రాత్రి ప్రభు తన వాగ్దాన వచనము ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, మనము మన పడకల యొద్దకు వెళ్ళక మునుపే ఆయన స్వరమును ఆయన మనకు వినిపిస్తున్నాడు. ఈ రాత్రి ఆయన తన వాగ్దానము ద్వారా మనలను సిద్ధపరుస్తూ ఉన్నాడు. కాబట్టి మీ దినచర్యను మన ప్రభువుతో, ఆయన వాక్కుతో ముగించుకుందాం. తద్వారా ఆయన మన భయముల నుంచి, మన విచారముల నుంచి తొలగించి మనకు శాంతి, సమాధానము, నెమ్మదిని ఈ రాత్రి కలుగజేసే దేవుడయ్యున్నాడు. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము మరొక మారు జ్ఞాపకము చేసుకున్నట్లయితే, యెహోవా రెక్కల క్రింద సురక్షితంగా నుండునట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానము ఇచ్చును. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు రూతు గ్రంథము ద్వారా దేవుడు ఈ రాత్రి మనకు తెలియజేస్తున్నాడు. అవును, ఆయన రెక్కల నీడలో మనకు సురక్షితమైన అనుభవం ఉన్నది, క్షేమకరమైన అనుభవం ఉన్నది, భద్రత ఉన్నది. ప్రియులారా, ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి భద్రత అనేది కొదువైన అనుభవంలో మనముంటూ ఉన్నాం. ఏ వ్యక్తి సమస్యలకైనా, ఏ వ్యక్తిపై ఆధారపడాలన్నా మరి ఈనాటి దినాలను బట్టి చూస్తూ ఉంటే సొంత వారిని కూడా నమ్మే అనుభవము కనిపించని దినాలు. ఒకని ఇంటివారే ఒకనికి శత్రువులుగా మారి హాని చేస్తున్న దినాలలో యెహోవా రెక్కల నీడలో నీకు సురక్షితమైన అనుభవం ఉంది, నీకు భద్రత ఉన్నది, నీకు క్షేమము ఉన్నదని ఈ రాత్రి కాలము దేవుని వాక్యము మనకు తెలియజేస్తుంది. ప్రియులారా, ఆయన అంటున్నాడు కదా, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని. కొంతమంది రాజులను, అధికారులను నమ్ముకుంటూ ఉంటారు. వారితో కూడా ప్రభు రాత్రి చెప్తున్న మాట, అధికారులను రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని. అవును ప్రియులారా, ఈ రూతు గ్రంథములో మరి రూతు మోయాబురాలు అయినప్పటికీ తన దేశములో తన తండ్రి ఇంటిని, తన స్వజనులను విడిచిపెట్టి బెత్లెహేమునకు వచ్చిన అనుభవములో బోయాజు అంటూ ఉంటాడు కదా, యెహోవా రెక్కల నీడన నీవు సురక్షితముగా ఉండునట్లు ప్రభువు నిన్ను నడిపించాడు అని. ఇక్కడ నీకు సురక్షితమైన స్థలము ఉన్నది, భద్రత ఉన్నది, క్షేమము ఉన్నది, నెమ్మది ఉన్నది, ఆనందము ఉన్నది. ఆయన రెక్కల నీడలో నీకు సంపూర్ణ బహుమానము ఇచ్చునని దేవుని వాక్యము తెలియజేస్తుంది. అవును ప్రియులారా, ఆనాడు అబ్రహాము కూడా దేవుని యొక్క మాటకు, దేవుని యొక్క ఆజ్ఞకు లోబడి ఆయన యందు విశ్వాసముంచి తన దేశము నుండి తన తండ్రి ఇంటి నుండి నేను నీకు చూపించు దేశమునకు రా అబ్రామా అని ప్రభు ఆజ్ఞాపించినప్పుడు ఆయన యందు విశ్వాసముతో విధేయతతో ప్రభువును వెంబడించిన వ్యక్తిగా మనము చూస్తూ ఉన్నాం. తద్వారా అబ్రహామును దేవుడు విశ్వాసులకు తండ్రిగా, జనములకు తండ్రిగా ప్రియులారా ఎంతో గొప్పగా ఆశీర్వదించిన అనుభవము మనకు తెలుసు. అదే విధముగా రూతు అనుభవములో కూడా తన యొక్క స్వజనులను, తన స్వదేశమును విడిచిపెట్టి దేవుని యందు విశ్వాసముతో, విధేయతతో, ఆయన యందు నమ్మికతో ప్రియులారా తన యొక్క అత్త నయోమిని ఆమె అనుసరించినప్పుడు బోయాజు అంటూ ఉంటాడు కదా, యెహోవా రెక్కల నీడన, యెహోవా రెక్కల క్రింద నీకు సురక్షితమైన అనుభవము ఉన్నది, నీవు క్షేమస్థలానికి వచ్చావు అని. అవును, అంతకు ముందు ఎంతో భయము, మరణ భయము, కన్నీరు, దుఃఖము, శోకముతో నిండుకున్న ఆమె యొక్క జీవితంలో ప్రభు ఆనందాన్ని నింపాడు, ప్రభు క్షేమాన్ని నింపాడు, ప్రభు ఆశీర్వాదాన్ని నింపాడు, ప్రభు సంతోషాన్ని నింపాడు. అంతవరకు కూడా వారి జీవితాలు ఎండిపోయిన జీవితాలు, మోడుబారిన జీవితాలు, ఫలభరితము లేని జీవితాలు. కానీ ఎప్పుడైతే దేవుణ్ణి అనుసరించి దేవుని యందు విధేయత కలిగి ప్రియులారా దేవుని సన్నిధిని ఆశ్రయించిందో తద్వారా ప్రభు యొక్క కార్యము వారి జీవితంలో ఆరంభమైంది. ఆయన సంపూర్ణమైన బహుమానము వారికి అనుగ్రహించే ఆ యొక్క ఏర్పాటు ఆరంభమైంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ గురించి ఏమిటి? ఇశ్రాయేలీల దేవుని మీరు అంగీకరించి ఉన్నారా? ఆయన మీకు రక్షకుడుగా ఉన్నాడా? రూతు ఆమె ఒక మోయాబురాలైనప్పటికీ ప్రభువును తన పూర్ణ హృదయముతో ఎంతో జాగ్రత్తగా వెతికినందున ఆమె యొక్క విశ్వాసమును బట్టి ఆమె సమృద్ధి అయిన దీవెనలతో అత్యధికముగా ఆశీర్వదించబడినట్లుగా మనము జ్ఞాపకము చేసుకున్నాం. ఆమె సమృద్ధి అయిన దీవెనలతో అత్యధికముగా ఆశీర్వదించబడింది. ఒక గొప్ప ధనికునికి ఆమె భార్యగా ఉండే ప్రభు ఆమెను ఎంతగానో దీవించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మీరేమీ లేకుండా మీరు బాధపడుచున్నారా? నా జీవితంలో ఏమీ లేదు మరియు దీవెనలు లేవని చింతించున్నారా? అయితే ప్రభు సెలవిస్తున్నాడు, తన నీడలోనికి, తన రెక్కల నీడలోనికి రండి అని ప్రభు ప్రేమతో మిమ్మను తన యొద్దకు పిలుస్తున్నాడు. ప్రభు అంటున్నాడు, నా చెంతకు రండి, నేను మిమ్మను దీవిస్తానని సెలవిస్తున్నాడు. రూతును ఆశీర్వదించిన విధముగానే ఆయన మిమ్మను కూడా దీవిస్తాడు. ఆయన మీ యొక్క లేమి లేని స్థితిలో నుండి అన్నీ కలిగి ఉండు స్థితిలోనికి మిమ్మల్ని మారుస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగములో సామెతల గ్రంథము 10వ అధ్యాయము 22వ వచనము మనము చదివినట్లయితే, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు అని తెలియజేయబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, ఇశ్రాయేలీల దేవుని మీరు రూతు వలె మీ హృదయములోనికి అంగీకరించిన్నారా? ఆయన మీ కొరకు సిలువలో తన ప్రాణమును అర్పించున్నాడు. కాబట్టి మీరు సిలువ చెంతకు రండి, మీరు ఆయనను మీ రక్షకునిగా అంగీకరించండి. నూతన హృదయాన్ని మరియు నూతన జీవితాన్ని ఆయన మీకు అనుగ్రహిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ జీవితంలో కూడా నువ్వు ఏ అనుభవములో ఉన్నప్పటికీ, ఏ ఎండిపోయిన అనుభవము, ఏ తొట్టిల్లిపోయిన అనుభవము, మూడు బారిన జీవిత అనుభవము, ఫలభరితము లేని జీవిత అనుభవము, ఏ ఓటమిలో నీవున్నప్పటికీ, ఏ కృంగుదలలో నీవున్నప్పటికీ, ఏ దుఃఖములో నీవున్నప్పటికీ, ఏ మరణ భయములో నీవున్నప్పటికీ, యెహోవా రెక్కల నీడ నీకు ఆశ్రయము. యెహోవా రెక్కల నీడలో నీకు సురక్షితమైన జీవితం ఉంటుంది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మన దాగుచోటు, ఆయన మన భద్రత స్థలము. ఆయన రెక్కల నీడలో మనకు భద్రత ఉన్నది, క్షేమమున్నది, ఆరోగ్యమున్నది, విడుదల ఉన్నది. ఆయన సంపూర్ణమైన బహుమానము తన బిడ్డలైన మనకు అనుగ్రహించే దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, రూతు ఎన్నడూ కూడా ఊహించలేదు బోయాజుకు భార్యగా చేయబడుతుందని. మరి ఎంత ధన్యకరమైన జీవితము, ఊహకు అందని జీవితము, గొప్ప ఉన్నతమైన జీవితము రూతుకు దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. ఈ రాత్రి కాలము ఆయన నిన్ను కూడా ప్రేమిస్తూ ఉన్నాడు. ఒక మోయాబురాలు తన భర్తను కోల్పోయి మూడు బారిన జీవితాన్ని చిగురింపజేసిన దేవుడు, ఫలభరితము చేసిన దేవుడు ఈ రాత్రి కాలము ఈ వాక్యము వింటున్న నీవు ఎవరివైనా సరే ఆయన నీ జీవితాన్ని చిగురింపజేసే దేవుడు, నీ జీవితాన్ని ఫలభరితము చేసే దేవుడు, నీ జీవితాన్ని అభివృద్ధి చేసే దేవుడు, నీ జీవితాన్ని హెచ్చించే దేవుడు. ఆయన నిన్ను లేవనెత్తి నీవు కోల్పోయినదంతయు నీకు మరలా రెట్టింపుగా అనుగ్రహించే దేవుని యందు విశ్వాసముంచు. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానము ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి ఆయన వాక్కును విశ్వాసముతో స్వీకరించి సమృద్ధికరమైన దీవెనలు మనసొంతము చేసుకునులాగున ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఉన్న స్థలములోనే ఉన్న స్థితిలోనే ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ కృప కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మరొక మారు మీ వాగ్దాన వచనము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, నీవు సర్వశక్తి కలిగిన దేవుడవు. యెహోవా రెక్కల క్రింద మాకు సురక్షితమైన అనుభవము ఉన్నది, క్షేమమున్నది, భద్రత ఉన్నది. ప్రభువా, నీవు సంపూర్ణమైన బహుమానము చేత నీ బిడ్డలను నువ్వు ఆనందింపజేసే దేవుడవు, సంతృప్తిపరిచే దేవుడవు. దేవా, ఈ రాత్రి మా హృదయాలను చూడుము. మేము నిన్ను రాత్రి అంగీకరించినట్లుగా మా హృదయాలను మరియు మా జీవితాలను మార్చుము. ప్రభువా, రూతు జీవితమును మార్చినట్లుగానే తండ్రి రాత్రి మా జీవితాలను కూడా మార్చుము. నాయన, ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ఏ బిడ్డ ఏ శ్రమలో ఉన్నప్పటికీ, ఏ దుఃఖములో ఉన్నప్పటికీ, అయా రూతు ఎప్పుడైతే ఆ మోయాబును విడిచిపెట్టి, తన స్వజనులను విడిచిపెట్టి, అవును ప్రభువా, వ్యర్థమైన లోకమును విడిచి నీ సన్నిధికి వ్యతిరేకమైన సమస్తమును కూడా విడిచిపెట్టి నిన్ను వెంబడించి నీ అందు విశ్వాసముతో పరిశుద్ధతతో నిన్ను అనుసరించిన రూతు జీవితాన్ని ధన్యకరము చేసిన దేవా, సంపూర్ణమైన బహుమానము చేత నీ బిడ్డను ఆశీర్వదించిన దేవా, ఈ రాత్రి కాలము ఈ వాక్యము వింటున్న నీ ప్రతి బిడ్డను కూడా అట్టి రీతిగా నువ్వు ఆశీర్వదించబోతున్నందుకు వందనాలు. మూడుబారిన జీవితాలు, ఎండిన జీవితాలు, ఫలభరితము లేని జీవితాలు, ఎదుగుదల లేని జీవితాలు సఫలీకృతము చేసే దేవా, ఫలభరితము చేసే దేవా, అయా నీకు వందనాలు. ఈ మాటల ద్వారా నీ బిడ్డలని రాత్రి దర్శించిన గొప్ప తండ్రి, ఆనాడు అబ్రహాము కూడా నీ మాటకు లోబడి విధేయత చూపినప్పుడు ఎంతో గొప్ప కార్యము చేశావో, ఈ రాత్రి కాలము కూడా ఈ వాక్యము వింటున్న నీ బిడ్డలు నీ అందు విధేయత చూపి నీ అందు విశ్వాసముతో నమ్మికతో తండ్రి నిన్ను అనుసరించే బిడ్డలుగా నీ బిడ్డలను దీవించమని, ఆశీర్వదించమని, సంపూర్ణమైన బహుమానము చేత వారిని హెచ్చించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణము చేస్తున్న ప్రతి బిడ్డకు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ ఈ రాత్రి మీ పాద సన్నిధిలో జ్ఞాపకము చేసుకోండి నాయన. మీ జ్ఞానము చేత నింపి అయ్యా వారి రాయబోరే పరీక్షల బిడ్డలకు మీరు తోడుగా ఉండి నా తండ్రి విజయాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, ఎంతోమంది బిడ్డలు పరీక్షలు రాసి ఫలితాల కొరకు ఎదురు చూస్తుండగా నాయన నీ బిడ్డలందరినీ నా తండ్రి ఉన్నతమైన స్థానములో నిలబెట్టి అయా శ్రేష్టమైనటువంటి ఫలితాలను నీ బిడ్డలకు దయచేస్తున్నందుకే నీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచండి. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనిస్తున్నాం. దేవ, ప్రాముఖ్యంగా మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలన్నిటి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలను దీవించి ఆశీర్వదించి అయా ఏ ప్రాంతంలో మీ రక్షణ సువార్త అందించబడుట లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి ఆయా ప్రాంతాల్లో మీ రక్షణ సువార్త వినబడులాగున ఆశీర్వదించి బలపరిచి ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతువుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు సొంత గృహము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఎంతమంది అయితే సొంత గృహాలు కట్టుకుంటూ ఆర్థిక సమస్యల ద్వారా మధ్యలోనే ఆపివేసి ఉన్నారో వారందరినీ కూడా జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయ్యా, వారి గృహాలు సంపూర్తి చేయబడుటకు కావలసిన ఆర్థిక వనరులను సమకూర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహము జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, 9 మాసాలు ఇదిగో నా తండ్రి గర్భంలో బిడ్డలను మోసి ఇదిగో నా తండ్రి డెలివరీకి సిద్ధముగా ఉన్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని అయా క్షేమకరమైన నార్మల్ డెలివరీ బిడ్డలకు దయచేసి బిడ్డను తల్లిని కూడా మీరు జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాలని రాత్రి జ్ఞాపకము చేసుకోండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని రాత్రి తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యంగా నా తండ్రి రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకు ప్రత్యేకముగా ప్రతి బిడ్డని ఎత్తిపట్టి మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతిదినము వారు క్రమము తప్పకుండా ఉదయము రాత్రి అయ్యా వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులు నాకు తెలియజేసినారు. అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఇదిగో ఈ రాత్రి మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతున్నాను. అయ్యా, వాటిని అంగీకరించి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.